నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడంతా గాజర్ సీజన్ కదా. గాజర్ అదేనండి, ఎర్ర ఎర్రటి క్యారెట్స్. అందుకే గాజర్ హల్వా చేసేసుకుంటూ ఉంటాం కదా, చాలా యమ్మీగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు మా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఒక ప్రొసీజర్లో చేసేది. కానీ ఇప్పుడు ఇంటర్నెట్లో చూసినా బయట ఎక్కడైనా దొరికినా కూడా తింటున్నా కూడా క్యారెట్ హల్వాలో మిల్క్, మిల్క్ మెయిడ్, కోవా లాంటివి ఉపయోగించి తయారు చేస్తున్నారు. మేము తయారు చేసుకున్న ఒక సింపుల్ ప్రొసీజర్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. పావు కేజీ క్యారెట్ని శుభ్రంగా కడుక్కొని పెద్ద తురుముగా వచ్చేలాగా తురుము పెట్టుకోవాలి. గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని క్యారెట్ తురుము వేసి మధ్య మధ్యలో కలియబెడుతూ పూర్తిగా నూట యాభై గ్రాముల నెయ్యి మినిమంగా ఉపయోగించుకొని వేయించుకోవాలి. ఇది పూర్తిగా నెయ్యిలో మాత్రమే మగ్గాలి. క్యారెట్ తురుము బాగా మగ్గిపోయింది అనుకున్నాక రెండు వందల గ్రాములు రెండు టీ గ్లాసుల సైజుతో చక్కెర వేసుకున్నాను. క్యారెట్ హల్వా చేస్తున్నప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా కలపాలి, లేదంటే అడుగు మాడే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా చక్కెర కరుగుతూ పాకం పాకంగా కనబడుతుంది. ఈ పాకం అవ్వగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేయొద్దు. పాకం అనేది మంచిగా ముదురు పాకంలాగా అవుతూ ఉండాలి. అలాగని చెప్పేసి పూర్తిగా డ్రై అయ్యే వరకు ఉంచొద్దు. తరువాత ఇలాచీ పొడి వేసుకోవాలి. కావలిస్తే జీడిపప్పు ముక్కలు ఏవైనా నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇలా నెయ్యిలో మగ్గడం వల్ల సాఫ్ట్గా అయిన క్యారెట్స్ కూడా ఎక్కడ కూడా పూర్తి పేస్ట్ లాగా అస్సలు అనిపించదు. గ్రెయినీ గ్రెయినీ టెక్చర్ తగులుతూ ఉంటుంది. ఆ నెయ్యి వాసన, చక్కెర పాకంతో నాకైతే కిస్మిస్లు తింటున్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. మీరు కూడా గాజర్ హల్వా ఇలా చేసుకొని ఒకసారి తిని చూసి కమెంట్ చేయండి ఎలా ఉందో.